ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 నవంబర్ 23 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి క్రీడలు లేదా ఇతర అవుట్డోర్ కార్యకలాపాల్లో పాల్గొనడం ద్వారా మీరు కోల్పోయిన శక్తిని తిరిగి పొందుతారు. అప్పు అడిగి తిరిగి ఇవ్వని మిత్రుల నుండి దూరంగా ఉండడం మంచిది. మీ తెలివితేటలు, హాస్య చతురత చుట్టుపక్కల వారిని ఆకట్టుకుంటాయి మరియు గ్రహస్థితిలో ఉన్నతాధికారులను కలిసే అవకాశాలు పెరుగుతున్నాయని సూచిస్తున్నాయి. చదరంగం, పజిల్లు వంటి ఆటల ద్వారా మేధస్సుకు పదును పెట్టవచ్చు. కొందరు కథలు, కవితలు లేదా భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేస్తారు. సాయంత్రం జీవిత భాగస్వామితో అత్యుత్తమంగా గడిపే సమయం గడిచే అవకాశం ఉండగా అమ్మతో గడిపే సమయం చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తు చేస్తుంది. స్థిరమైన ఆర్థిక జీవితం కోసం మంచి వ్యక్తులతో కలిసి ఉండి విశ్వాసం పెంచి ఇతరుల గురించి చెడు ఆలోచనలు నివారించి మానసిక ఒత్తిడికి దూరంగా ఉండండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీ లింగాష్టకం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.